అడ్మినిస్ట్రేషన్ సైడ్ అయితేనేమి, లేకపోతే మన డాక్టర్లు, నాన్ మెడికల్, పారామెడికల్, అలాగే నర్సింగ్ స్టాఫ్ అంతా కూడా వాళ్ళందరి, అలాగే చిత్రంగ పరిశ్రమ, చలనచిత్ర పరిశ్రమ విషయానికి వస్తే నా నిర్మాతలు, అలాగే నా దర్శకులు, నా తోటి కళాకారులు, సాంకేతిక నిపుణులు అందరూ ఇంకా స్ఫూర్తి అంటే మళ్ళీ వెన్ను తట్టి ఇంకా మంచి ఒక ఆక్సిజన్ మళ్ళీ నింపినట్టు, మళ్ళీ ఇంకా మంచి ఇట్లాంటి కార్యక్రమాలు ఇట్లాంటి కార్యక్రమ కార్యక్రమాలు కొనసాగించమని ఇంకా బాగా మా ఉత్సాహ స్ఫూర్తినిచ్చి మళ్ళీ నన్ను ఉత్సాహపరిచినట్టుగా నేను భావిస్తూ నా చిన్న విన్నపం, కృష్ణారెడ్డి గారు, నాన్నగారికి భారతరత్న అది రావా, అది అంటే ఏదైనా ఇంకా దాని గురించి అందరి కోరిక, కేవలం ఆయన అభిమానులే కాదు, మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్కడ తిరుగుకోరున్నా అక్కడ వారందరి కోరిక అది. అది కూడా త్వరలో నెరవేరాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను నేను. నాకు ఎంతో స్ఫూర్తిదాయకమైన ఎంతోమంది ఉన్నారు మహానుభావులు. ఆ మహానుభావులు కోవకే చెందిన మా నాన్నగారు రామారావు కూడా. సో వారందరినీ ప్రేరణతో ఇప్పుడు ఇచ్చిన ఈ యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క పద్మభూషణ్ అన్నది బిరుదుగా కంటే కూడా నేను ఒక ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత ఇంకా చేస్తున్నాం, ఎటువంటి నిస్వార్థంగా ఏమీ ఆశించకుండా, కానీ దానికి ప్రతిఫలంగా ఇచ్చినందుకు నా అభిమానులు అయితేనేమి ఎవరైనా నా నుంచి ఏమి ఆశించరు వాళ్ళు, నేను చేసే పనులే వాళ్ళు ఆశించేది. దానికి ఇది వెన్ను తట్టి ఇంకా ఇటువంటి మంచి పనులు ఇంకా ఈ చేస్తున్న పనులు కొనసాగించమని, ఇంకా వేరే మంచి మంచి పనులు కూడా చేయడానికి ఎంతో ప్రోత్సాహదాయకంగా అని నేను తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు.
సినిమాలు బిగ్ హిట్ అవుతున్నాయి, వరుస గుడ్ న్యూస్ పడుతున్నాయి.
సార్ ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు సార్ మీరు?
మా బాలయ్య బంగారం, మా బాలయ్య బంగారం మనసుకు తగ్గట్టే కూడా మంచి రోల్ వచ్చినాయని ఫ్యాన్స్ అంటున్నారు. సో ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
ఫ్యాన్స్ ఏం లేదు, ఫ్యాన్స్ ఎప్పుడు నన్ను అడిగితే ఫ్యాన్స్ అడిగినా ఒకటే, వాళ్ళే నా గుండె చప్పుడు వాళ్ళే.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఇంత గుడ్ టైం యాక్చువల్లీ పీక్?
వాడికి ఏమి ఇచ్చినా వాళ్ళు రుణం తీర్చుకోలేను. అంటే ఎన్ని జన్మ జన్మల అనుబంధము, ఏ పూర్వజన్మ సుకృతము, ఏ రుణానుబంధము. మరి మామూలుగా అయితే ఇంతమంది ఎన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు ఉండడం అంటే అది నా పూర్వజన్మ సుఖ, వాళ్ళే నాకు బలం. అలాగే వాళ్ళు కూడా నా నుంచి ఏమి ఆశించరు, వాళ్ళు కూడా నేను చేస్తున్న పనులకి స్పందన ప్రతిస్పందనగా వాళ్ళు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు చేపడుతున్నారు.
మా మా బాలయ్యకున్న మంచితనానికి అవార్డు ఎప్పుడు రావాల్సింది, లేట్ వచ్చింది అంటున్నారు వాళ్ళు.
నేను అనుకుంటా ఇప్పుడే కరెక్ట్. అంటే ఇప్పుడు నాకు సరే యాభై ఏళ్ళు దాటింది ఏది ఫిలిం ఇండస్ట్రీలో, మరి ఈ తరుణంలో మూడోసారి ఎమ్మెల్యేగా నేను ఎన్నిక అయిన తర్వాత హ్యాట్రిక్ అంటాం.
అన్ని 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 వరుసగా చేయాలి, అటు పాలిటిక్స్ అవ్వచ్చు, ఇటు సినిమా అవ్వచ్చు, ఇటు అవార్డులు అవ్వచ్చు.
అలాగే నాలుగు సినిమాలు, అదే నాలుగు సినిమాలు వరుసగా విజయం సాధించడం.
అంతే టైంకే నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. నేను దీనివల్ల దా దాని గురించి ఏమి వాళ్ళ పాప ఆవేశం, వాళ్ళ అభిమానం అదే వెలగట్టలేంది దాన్ని, అది పాప వాళ్ళకుంటుంది,
స్వర్గీయ ఎన్టీఆర్ గారికి భారతరత్న అనే విషయం ఇప్పుడు త్వరలో ప్రకటించే లిస్టులో ఉందని అంటున్నారు. మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు, వస్తుందని?
వస్తుందని ఆశిస్తున్నాను. అంటే చెప్పారు కదా ఆయన గురించి, ఏ సంస్కరణలకైనా నా ఒక ఆది ఆయన. సో కాబట్టి ఇవ్వాలి, ఇస్తే వాళ్ళకి గౌరవం, వాళ్ళు వాళ్ళని గౌరవించుకున్నట్టు అవుతుంది.
ఈ శుభ సందర్భంలో ఫ్యాన్స్కి ఏం పిలిపిస్తారు?
ఏం లేదు, వాళ్ళు చేస్తున్న పనులు వాళ్ళు ఎలాగైతే మా మా సత్సంబంధం ఉందో, ఒక కుటుంబం, పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు ఎన్టీఆర్ గారు నాకు వారసత్వంగా. అది రాజకీయాలు కావచ్చు, ఇప్పుడు ఇటు సినిమాలు కావచ్చు, అప్పటి నుంచి నేను చెప్పాను ఫ్యాన్స్ ఎక్కడ ఎటు.